హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే నైట్ డిన్నర్లోకి టమాటా రైస్, దాంట్లోకి ఎగ్ ఆమ్లెట్, ఆనియన్స్, లెమన్ మా హస్బెండ్కి అయితే అలా సర్వ్ చేశాను. చాలా టేస్ట్గా ఉంది టమాటా రైస్. చూడండి ఎలా వచ్చిందో, వేడి వేడిగా టమాటా రైస్ తింటుంటే చాలా టేస్ట్గా ఉంది. మా హస్బెండ్కి మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది టమాటా రైస్. టమాటా రైస్లో కనీసం ఏమీ వేయలేదు, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయకుండా చేశాను. బాగా టేస్ట్గా చాలా సూపర్గా అయితే వచ్చింది. ముద్ద ముద్దలోకి ఆ ఎగ్ పెట్టుకొని తింటుంటే ఇంకా సూపర్గా ఉంది. ఎగ్ ఎప్పుడు ట్రై చేయలేదు, ఈసారి ట్రై చేశాను. మా హస్బెండ్ కోసము ఆమ్లెట్ వేసాను. అది ఎగ్ అలా పెట్టుకొని టమాటా రైస్లో ఒక్కొక్క ముద్ద తింటుంటే సూపర్గా ఉంది. ఈసారి మీరు కూడా అలా ట్రై చేయండి. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. టమాటా రైస్ ఎలా చేద్దామో చూద్దాము. ఫస్ట్ బాండీ పెట్టుకున్నాను, దాంట్లో ఆయిల్ అయితే కొంచెం వేసుకున్నాను. దాంట్లో కొంచెం ఆనియన్స్ వేసుకొని బాగా వేపుకొని, ఆనియన్స్ వేగే లోపల టమాటా ముక్కలు అయితే కోసేసుకొని టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఆ టమాటా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. టమాటా ముక్కలు అయితే త్వరగా ఏగుతాయి చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే. ఆ టమాటా ముక్కలను అయితే అలా అలా గింట పెట్టి ఒకసారి కదిలిచ్చేసేయండి. కొంచెం లైట్గా మగ్గుతూ ఉంటాయి. అలా మగ్గుతూ ఉన్నప్పుడు దాంట్లో ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోండి. తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయి టమాటాలు అనేవి. టమాటాలని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలా వేగనివ్వండి. అంతలోకి రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ని పొడి పొడిగా నలుపుకోండి. నాది ఆఫ్టర్నూన్ రైస్, దాన్ని నేనైతే పొడి పొడిగా నలుపుకుంటున్నాను బాగా. అలా పొడి పొడిగా చేయడం వల్ల రైస్ అనేది ఫ్రై చేసేటప్పుడు ఈజీగా ఉండిద్ది. టమాటా రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అప్పుడు ఆ రైస్ని పక్కన పెట్టేసుకొని వేగిన టమాటాల్లో లైట్గా కొంచెం కారం కూడా వేసేసుకోండి. కారం వేసుకున్న తర్వాత గరం మసాలా కొంచెం, చికెన్ మసాలా కొంచెం, దాంట్లో కొంచెం కసూరి మేతి కూడా వేసుకోండి. కసూరి మేతి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. కొంచెం రెస్టారెంట్లో ఫుడ్ తిన్నంత ఫీలింగ్ ఉంటుంది. ఆ మూడు వేసుకున్న తర్వాత కాసేపు అలా ఫ్రై చేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి. 2 మినిట్స్ మగ్గిన తర్వాత ఏదైతే రైస్ పక్కన పెట్టేసుకున్నామో ఆ రైస్ని కాస్త బాండీలో వేసేసుకొని ఆ రైస్తో పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ టమాటా గుజ్జు కలిసే అంతవరకు రైస్లోకి బాగా వేపండి. ఎప్పుడైనా రైస్ ఐటెం చేసేటప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలి, అప్పుడే రైస్ బాగా ఏగుతుంది. మళ్ళీ అది కూడా కాకుండా అన్నం కూడా పొడి పొడిలాడుతూ బాగా ఫ్రై అవుతుంది. అలా రైస్ని ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేయండి. రైస్ కూడా ఆఫ్టర్నూన్ ఉంది కాబట్టి రైస్ కూడా బాగా హీట్ ఎక్కిద్ది. నేను చేసిన రైస్లో అయితే నాకైతే సాల్ట్ కారం అంతా సరిపోయింది. మీకు ఏమన్నా కొంచెం టేస్ట్ చూసుకొని ఏదైనా సాల్ట్ కానీ కారం కానీ ఏమన్నా అడ్జస్ట్ చేసుకోండి ఇదే టైంలో. తర్వాత లైట్గా ఫ్రై చేసేసుకొని లాస్ట్గా ఒక లెమన్ అయితే పిండేసుకోండి. లెమన్ పిండేసుకొని ఒక్కసారి అలా గింటతో అలా అలా అనేసుకొని ఇంకా బౌల్లో అయితే సర్వ్ చేసేసుకోండి. నాకైతే బాగా జలుబు చేసింది. ఈ వీడియో ఎడిట్ చేసినంతసేపు దగ్గు ఆపుకుంటూ ఆపుకుంటూ చేశాను.
వాయిస్ బాగలేకపోతే కొంచెం ఇగ్నోర్ చేసేసేయండి. రైస్ అయితే బౌల్లో సర్వ్ చేస్తున్నానండి మా హస్బెండ్కి. రైస్ అయితే చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, కలర్ఫుల్గా వచ్చింది. రైస్ సర్వ్ చేసిన తర్వాత మా హస్బెండ్ అయితే నాకు ఒక ఆమ్లెట్ వేసి ఇమ్మని అడిగారు. ఇంకా అప్పటికప్పుడైతే నేను ఆమ్లెట్ వేయడానికి పెనం పెట్టేసేసాను. పెనం పెట్టేసి 2 ఎగ్స్ తీసేసుకొని డైరెక్ట్గా ఇంకా పెనం మీద వేసేసాను. ఆనియన్స్, ఉల్లిపాయలు ఏం లేవు, హాఫ్ బాయిల్ టైప్లో వేసానండి. ఒక ఎగ్ అయితే కొట్టేసాను, రెండో ఎగ్ కూడా తీసేసుకొని కొట్టేస్తున్నాను. ఆ 2 ఎగ్స్ అయితే వేసిన తర్వాత లైట్గా ఎగ్స్ మీద ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత లైట్గా కాళ్ళు ఇచ్చేసేసి లైట్గా టర్న్ చేసుకోవాలి. లైట్గా టర్న్ చేసుకున్న తర్వాత దాని మీద అయితే లైట్గా కొంచెం సాల్ట్, కొంచెం పెప్పరు, కొంచెం కారం అయితే వేసేసుకోవాలి. అటు ఇటు కాళ్ళు ఇచ్చేసేసి అది ఫ్రై అయిన తర్వాత ఇందాక టమాటా రైస్ అయితే దేంట్లో అయితే తీసుకున్నామో ఆ టమాటా రైస్ బౌల్లోకి అయితే దాన్ని సర్వ్ చేసుకోవాలి. అదిగో నేనైతే ఆ బౌల్లోకి అయితే సర్వ్ చేసేసానండి. ఆ బౌల్లోకి సర్వ్ చేసేసిన తర్వాత దాంట్లోకి కొంచెము ఆనియన్స్, లెమన్ సర్వ్ చేసుకోవాలి. ఆనియన్స్, లెమన్ సర్వ్ చేసుకున్న తర్వాత ఫైనల్ ప్లేటింగ్ అయితే చూడండి ఎంత అందంగా ఉందో. మనం ఫుడ్ తినేటప్పుడు ఫస్ట్ మనము కళ్ళకు నచ్చాలి, తర్వాత మనం తింటాం.
ఇంక
నేనైతే ఆ ఫుడ్ని తీసుకెళ్ళి మా హస్బెండ్కి ఇచ్చాను. మా హస్బెండ్ అయితే తిని బాగుంది అని చెప్పాడు. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసిన తర్వాత నేనైతే ఆ దాంట్లోనే అంటే చేసిన బాండీలోనే తీసుకెళ్ళేసి నేను, నా కూతురు, నా బాబు అయితే తినేసాము. చాలా బాగుంది. మామూలు టమాటా రైస్ తినడం కంటే కూడా ఎగ్గు పెట్టుకొని తింటుంటే చాలా సూపర్గా ఉంది. ఎగ్గు పెట్టుకొని అయితే ఎప్పుడు తినలేదండి మేము, ఇప్పుడే ఫస్ట్ టైం ట్రై చేసింది. ఇప్పుడు నేను చెప్పిన విధంగా టమాటా రైస్ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చిద్ది. చాలా సింపుల్గా ఉండిద్ది, టేస్ట్గా అయితే ఉండిద్ది. ప్లీజ్ ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లల లంచ్ బాక్స్లు అయితే ఖచ్చితంగా ఖాళీ అయ్యి వస్తాయి. బాయ్ అండి అందరికీ.